అమ్మకి సడన్ గా హార్ట్ అటాక్ వచ్చింది.
అవునా?
ఆపరేషన్ చేయాలంట. ఫైవ్ లాక్స్ అడుగుతున్నారు. మీరే ఎలాగైనా అడ్జస్ట్ చేస్తే.
ఐదు లక్షలా? ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు?
వెంకటేశ్వర హాస్పిటల్.
ఆ హాస్పిటలా? ఎందుకు కేర్లో జాయిన్ చేయాల్సింది? మనకు తెలిసిన చాలా మంది ఉన్నారుగా. అవును, ఇంతకుముందు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఏం చేశారు? అలా వచ్చినప్పుడు ఏం చేయాలో తెలుసా? ఇంట్లో ఉన్నప్పుడు వచ్చిందా, బయటికి వెళ్ళినప్పుడు వచ్చిందా? ఇప్పుడు హార్ట్ అటాక్ వస్తే మరి మెడిసిన్స్ ఏం వాడారు? డబ్బులు కావాలంటే డబ్బులు.
ఏంటి అతను నీకు డబ్బులు ఇవ్వలేదు కదా?
అవునే, ఇప్పుడేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అమ్మని ఎలాగైనా కాపాడుకోవాలి.
నువ్వేం టెన్షన్ పడికే, ఆపరేషన్ అయిపోయింది. ఒకసారి చూడు,
ఎలానే?
రాజు వచ్చి డబ్బులు కట్టారే. చూడవే, జనరల్గా ఆపదొచ్చినప్పుడే మనకి నిజమైన ఆప్తులెవరో తెలుస్తుంటారు. ఇప్పుడు నీకు ఆపదొచ్చింది, ఎవరి మనస్తత్వం ఏంటో నీకు అర్థమయ్యే ఉంటుంది. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. యాక్చువల్గా ఆ రోజు ఫంక్షన్లో నిన్ను తప్పుగా కామెంట్ చేసింది రాజు కాదే, వాళ్లే. ఆ విషయం నలుగురిలో చెప్తే నువ్వెక్కడ బాధపడతావోనని చెప్పకుండా తను సైలెంట్గా ఉండిపోయా.
అవును సార్, ఇంతకీ నాకు అర్థం కాలేదు. మార్నింగ్ అతనికి జాబ్ వస్తే నేను కదా వెళ్ళి అతని హగ్ చేసుకోవాలి. మరి అతను వచ్చి నన్ను హగ్ చేసుకోవడం ఏంటి?
ఎవరైతే ఏంటి, చేసుకునేది హగ్గేగా.
ఏంటి మీరు స్మోక్ చేస్తారా?
అంటే అప్పుడప్పుడు టెన్షన్లో ఉన్నప్పుడు.
నేనే కదా మీ టెన్షన్. అంటే మళ్ళీ మీకు దొరకనేమో, ఈ సినిమా మధ్యలో ఆగిపోతుందేమోనని టెన్షన్ పడ్డారు కదా. ఇంకేం టెన్షన్ పడొద్దు, నేను వచ్చేసాను కదా, అన్నీ మీరు అనుకున్నట్టే జరుగుతాయి.
Thank you.
అబ్బో, అదేదో కొంచెం నవ్వుతూ చెప్పొచ్చు కదా.
Thanks.
దీనికంటే ఇంతకు ముందుదే. మీకు కాఫీ తాగడం రాదు కదా? అవునా? మరి అది ముందే చెప్పొచ్చు కదా.
నా కోసం నువ్వు ఫస్ట్ టైం కాఫీ ఆర్డర్ చేసావు కదా, అందుకే చెప్పలేకపోయాను.
సారీరా శేఖర్, నిన్న కలవడానికి నాకు కుదర్లేదు.